అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 126వ భాగము. రచయిత వేదస్విని గారు. ఇక్కడ మనస్విని వీరకి స్పాంజ్ బాత్ చేయిస్తూ ఉంటుంది. మనస్విని స్పర్శ తగిలినా కూడా వీర్ మనస్విని గుర్తు చేసుకోవటంతో తన ముందు ఉన్న మనస్విని గుర్తించడం లేదు. దేవ్ ఫోన్ వస్తే మాట్లాడుతూ బయటికి వెళ్ళాడు. మా తర్వాత మనస్విని టిఫిన్ తినండి అంటూ వీరకి టిఫిన్ పెట్టాలని చూస్తుంది. కానీ వీర్ నేను తింటానని బెడ్ పై నుండి లేచి కూర్చోటానికి ప్రయత్నిస్తాడు. కానీ వీర్కి తన వల్ల కావటం లేదు. వెంటనే మనస్విని వీర్ని బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చునే విధంగా సహాయం చేస్తుంది. Thank you sister అని అంటూ వీర్ బెడ్ లాస్ట్కి ఆనుకొని కూర్చొని టిఫిన్ తింటూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి హాస్పిటల్కి వస్తుంది. మహాలక్ష్మి ముందుగా వీర్ రూమ్లోకి వచ్చి వీరాని క్షేమం చూసి సంతోషపడుతూ ఎలా ఉంది వీర్ అని ఏడుస్తూ అడుగుతుంది. వీర్ నేను బాగానే ఉన్నానంటీ, మీరు బాధపడకండి అని అంటాడు. మహాలక్ష్మి అలాగే ఏడుస్తూ ఎలా బాధపడకుండా ఉండాలి వీర్, నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నా కూతురు అయినందుకు ఇంకా ఎక్కువగా బాధపడుతున్నాను. నిన్ను అలాంటి పరిస్థితుల్లో చూసి రాజేంద్ర గారు కుప్పకూలిపోతే మా భయం బాధ అంతా ఇంతా కాదు. ఇంకెప్పుడు ఇలా అజాగ్రత్తగా ఉండొద్దు వీర్. మా కోసం కాకపోయినా నీ తండ్రి కోసమైనా నిన్ను వద్దని వెళ్ళిపోయిన నా కూతుర్ని మరిచిపోయి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. రాజేంద్ర గారు ఎంతగా బాధపడుతున్నారో అర్థం చేసుకో వీర్ అని అంటూ ఉంటుంది మహాలక్ష్మి. మనసునికి తన తల్లి అలా మాట్లాడుతూ ఉంటే చాలా బాధగా అనిపించి అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోతుంది. వీరు సడన్ గా సిస్టర్ అలా వెళ్ళిపోతుంది అని అనుకొని అలా మాట్లాడకండి ఆంటీ, యాక్సిడెంట్ అయ్యి మనస్విని వల్ల జరగలేదు. లారీ డ్రైవర్ రాంగ్ రూట్లో రావటం వల్ల నేను చాలా స్పీడ్ డ్రైవింగ్ చేయటం వల్ల యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ నుండి బయటపడ్డానంటే కారణం అమ్ముయే. అమ్ము తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కారులో ఇరుక్కుపోయిన నన్ను బయటికి తీసింది. ఇంకెప్పుడు అమ్ము గురించి అలా మాట్లాడకండి. అమ్ము ఇలా మనల్ని వదిలి వెళ్ళిపోయినందుకు నాకు కూడా తన మీద కోపంగానే ఉంది. కానీ అందులో కూడా నా ప్రేమ ఉంది. ఇక డాడీ విషయం అంటారా, డాడీ నాకు యాక్సిడెంట్ జరిగింది అని బాధలో అమ్ము మీద కోపం చూపించారు. అంతేకాని డాడీకి నాకంటే కూడా అమ్ము అంటేనే ప్రాణం. నాకేదైనా అయితే అమ్ము కూడా బ్రతకలేదు అని ఇద్దరి గురించి బాధపడుతూ ఆయన అలాంటి పరిస్థితి తెచ్చుకున్నారు అని అంటాడు వీర్. మహాలక్ష్మి తండ్రి కొడుకుల సంస్కారం చూసి మనసుని ఎంత చేసినా కూడా ఏమాత్రం తన మీద ద్వేషం పెంచుకోకుండా కనీసం కోపం కూడా చూపించలేని ఇంత గొప్ప మనుషులు కూడా ఉంటారా అని అనుకుంటూ ఉంటుంది. మనసుని బయట నుండే వీర మాటలు విని వీర ప్రేమకి సంతోషించాలో వీరకి దూరమయ్యానని బాధపడాలో తెలియక చూస్తూ ఉండిపోతుంది. దేవ్ డాక్టర్తో మాట్లాడి రాజేంద్ర చక్రవర్తిని వీరిని కూడా ఒకే రూమ్లోకి షిఫ్ట్ చేస్తాడు. మహాలక్ష్మి రాజేంద్ర చక్రవర్తితో మాట్లాడుతూ ఇప్పుడు ఎలా ఉంది రాజేంద్ర చక్రవర్తి గారు, ఇక మీరు ఇక అనవసరమైన ఏ విషయాల గురించి ఆలోచించకండి. మీరు ఏదైనా అయితే వీరి పరిస్థితి ఏంటి, అది ఆలోచించండి అని అంటుంది మనస్విని. రాజేంద్ర చక్రవర్తి వీర్ బెడ్షీట్లు సెట్ చూస్తూ వాళ్ళ మెడిసిన్స్ అన్నీ వాళ్ళ వాళ్ళ ప్లేస్లో పెడుతూ మహాలక్ష్మి మాటలు వింటూ ఉంటుంది. తన తల్లి కోపంగా మాట్లాడుతుంది కానీ దాని వెనుక తన మీద ఉన్న ప్రేమ అర్థమవుతూ ఉంటుంది మనస్వినికి. అంత మంచి జీవితాన్ని వదిలేసుకుని ఎందుకు వెళ్ళిపోయానో తెలియక ఆ బాధని కోపంగా ప్రదర్శిస్తుంది తన తల్లి అని అనుకుంటుంది మనస్విని. మనస్విని ఇద్దరికి కరెక్ట్ టైంలో వేసుకోవాల్సిన మెడిసిన్స్ ఇస్తూ ఉంటుంది. ఇంజెక్షన్స్ చేయాల్సిన టైంలో మాత్రం మనస్విని సడన్గా బయటికి వెళ్ళిపోయి మరొక నర్సు వచ్చి వాళ్ళకి ఇంజెక్షన్స్ చేస్తూ ఉంటుంది. వీరు మామూలుగా ఆడవాళ్ళని అంతగా గమనించడు కదా. సిస్టర్ రూపంలో ఉన్న మనస్విని ఎవరో ఒక పరాయి మనిషిగా అనుకొని మన మనస్విని మీదికి తన దృష్టిని అస్సలు పోనివ్వడు. తన ఆలోచన అంతా రాజేంద్ర చక్రవర్తి మీద, తన అమ్ము మీద మాత్రమే ఉంటుంది. మెడిసిన్ ఎఫెక్ట్కు ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు ఇద్దరు. కాబట్టి మనస్వినికి అంత ఇబ్బందిగా ఏమీ అనిపించడం లేదు. అలా మనస్విని ఇద్దరిని దగ్గర ఉండి అన్ని చూసుకుంటూ ఉంటుంది. వీరికి మాత్రం అనుమానం వస్తూ ఉంటుంది. అసలు అమ్ము నాకు దూరంగా, అందులోనూ ఇలాంటి సిచ్యువేషన్లో ఎలా ఉంటుంది, ఏమి అర్థం కావటం లేదు. నిజంగానే అమ్ముకి నా మీద ప్రేమ తగ్గిపోయిందా అని అనుకుంటూ ఉంటాడు వీర్. రాజేంద్ర చక్రవర్తి మాత్రం హార్ట్ సర్జరీ కావున ఇంకా లేచి కూర్చోలేకపోతూ ఉంటాడు. కాబట్టి మనస్విని తినపెట్టడం కూడా అన్నీ దగ్గరుండి తనే చేస్తూ ఉంటుంది. కానీ వీరు తలకి గాయం అవ్వటం వల్ల కష్టంగానైనా కూర్చొని తనే తింటూ ఉంటాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. మనస్విని అర్ధరాత్రి కూడా ఏ క్షణం ఇద్దరికి ఏదైనా ఇబ్బంది అవుతుందేమోనని నిద్రపోకుండా ఇద్దరిని కంటికి రెప్పలాగా చూస్తూ ఉంటుంది. దేవు మనస్విని అంతలా వాళ్ళ కోసం పడే తాపత్రయం చూసి హాస్పిటల్లో సిస్టర్స్ మరీ ఇంత సొంత వాళ్ళలాగా కేరింగ్ చూపిస్తారా అని అనుకుంటూ ఉంటాడు. వీరు రాజేంద్ర చక్రవర్తి గారు ఇద్దరు నిద్రలేవక ముందే అక్కడ సిస్టర్ని ఉంచి తను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి తిరిగి వస్తుంది. మనస్విని ఎప్పటిలాగానే మనస్విని ఇద్దరికి స్పాంజ్ బాత్ చేయించి వీరకి అయిన గాయాలకు ఆయింట్మెంట్ రాసి బ్యాండేజ్ కట్టి మెడిసిన్ ఇస్తూ ఉంటుంది. దేవి ఇద్దరికి టిఫిన్ తీసుకొచ్చి ఇస్తాడు. వీరు కూర్చోవడానికి హెల్ప్ చేస్తాడు. దేవ్ వీరు కూర్చొని టిఫిన్ తింటూ ఉంటాడు. మనస్విని రాజేంద్ర చక్రవర్తి గారికి చాలా జాగ్రత్తగా చిన్న పిల్లలకి తినిపించినట్లుగా సాఫ్ట్ ఫుడ్ తినిపిస్తూ ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి గారికి తినాలనిపించక వద్దమ్మా అని అంటూ ఉంటాడు. అయినా కూడా మనసుని వినిపించుకోకుండా ఇలా అయితే ఎలా మీరు తొందరగా కోలుకుంటారు అని అంటూ ఇంకొక స్పూన్ అనుకుంటూ ప్రేమగా అలాగే కొసరి కొసరి తినిపిస్తూ ఉంటుంది మనస్విని. రాజేంద్ర కూడా సిస్టర్ చూపిస్తున్న అభిమానానికి వద్దనలేక తింటూ ఉంటాడు.
వీర్కి అదంతా చూస్తూ ఉంటే ఎందుకో ఆ కేరింగ్ అంతా మనస్వినిలాగా అనిపిస్తూ తన అమ్ము గుర్తుకు వస్తూ ఉంటుంది. దేవ్ డాక్టర్తో మాట్లాడటానికి బయటికి వెళ్తాడు. మనస్విని వీర్కి కాఫీ ఇద్దామని వీర్కి దగ్గరగా వెళ్తుంది. వీర్ చేతికి కాఫీ అందించేలోపే మనస్వినికి ఒక్కసారిగా కళ్ళు మూతలు పడుతూ కొంచెం పొత్తి కడుపులో నొప్పి అనిపిస్తూ కింద పడిపోతూ ఉంటుంది. మనస్విని చేతిలోని కాఫీ కప్పుని కింద వదిలేస్తుంది. బెడ్ మీద కూర్చొని ఉన్న వీర వెంటనే మనస్విని వైపుకి చూసి ఏమైంది సిస్టర్ అని అంటూ మనస్విని భుజం చుట్టూ చెయ్యి వేసి పట్టుకొని తన అమ్ముని కింద పడకుండా తన పక్కన కూర్చోబెడతాడు వీర్. మనస్వినికి అలాగే కళ్ళు తిరుగుతూ ఉండటంతో వీర తన భుజం చుట్టూ చెయ్యి వేయడంతో నీరసంతో వీర్ గుండెల మీద వాలిపోతుంది మనస్విని. ఆ క్షణం వీర్ గుండెలపైన సేద తీరుతుంది. మనస్విని మరచిపోతుంది తను ఎక్కడ ఉన్నాను అన్న విషయం. వీర్కి ఆ స్పర్శ తన అమ్ముని గుర్తు చేస్తుంది. రాజేంద్ర చక్రవర్తి కూడా మనస్విని వైపుకి చూసి ఏమైంది సిస్టర్, బాగానే ఉన్నావా మా అని అంటూ ఉంటాడు. వీర్ మైండ్ పనిచేయకపోయేలోపే రాజేంద్ర చక్రవర్తి మాటలతో మనస్విని వెంటనే వాస్తవంలోకి వచ్చి I'm fine, I'm sorry Veer గారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, కొంచెం కళ్ళు తిరిగినట్లు అనిపించింది అని అక్కడి నుండి హడావిడిగా బయటకు పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది మనస్విని. వీరికి మనస్విని బిహేవియర్ చాలా వింతగా అనిపిస్తుంది. వీరు తన గుండెలపైన చెయ్యి వేసుకుని కళ్ళు మూసుకొని తన అమ్ముని గుర్తు చేసుకుంటాడు. వెంటనే వీర్ మైండ్ పని చేయటం స్టార్ట్ అవుతుంది. ఆ సిస్టర్ స్పర్శ నా అమ్ము స్పర్శలా ఉండటం ఏంటి, ఆ సిస్టర్లో నా అమ్ము నాకు కనిపించడం ఏంటి అని అనుకోగానే తను నా అమ్ము అనుకొని నేను దగ్గరికి తీసుకోవటం ఏంటి, ఒకవేళ తను నా అమ్ము అయి ఉంటుందా అన్న ఆలోచన వస్తుంది వీరికి. వెంటనే తన మైండ్ ఇంకా షార్ప్గా పనిచేయటం మొదలు పెడుతుంది. నేను ఆమె ముఖాన్ని అంతగా పట్టించుకోలేదు అని అనుకొని సిస్టర్ రూపంలో ఉన్న మనస్విని రూపాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు వీర్. కళ్ళజోడు వెనుక ఉన్న కళ్ళల్లో ప్రేమ అంత స్పష్టంగా కనిపిస్తుంది. తను మాట్లాడే మాటల్లో అభిమానం కనిపిస్తుంది. తన చేతి స్పర్శలో అమ్మ ఒడి కనిపిస్తుంది. డాడీని చిన్న పిల్లాలా చూసుకుంటుంది. తను ఖచ్చితంగా నా అమ్ముయే. నేనేంటి నా అమ్ముని నా పక్కన పెట్టుకొని నిన్నటి నుండి పట్టించుకోలేదు. నా అమ్ముకి కళ్ళు తిరుగుతున్నాయి ఎందుకు? నాకు యాక్సిడెంట్ అయిన నుండి అసలు ఏమైనా తిన్నదా? కంటి నిండా నిద్రపోయిందా? తనకు ఎన్నిసార్లు చెప్పాలి హెల్త్ని నెగ్లెక్ట్ చేయవద్దు అని అనుకుంటూ ఉంటాడు వీర్. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి నిజంగా ఆ సిస్టర్ చాలా డెడికేషన్తో వర్క్ చేస్తుంది. తనను చూస్తుంటే ఏదో ఆప్యాయత కలుగుతుంది నాలో. పాపం 2 డేస్ నుండి నిద్ర అనేది పోకుండా మన దగ్గరే ఉంది. హెల్త్ను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అంటూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీరు తన మనసులో డాడీ ముందు అమ్ము విషయం బయట పెట్టకూడదు. నేనేంటి నా అమ్ము దగ్గరికి రాకుండా ఉంటుందని ఎలా అనుకున్నాను? నన్ను చూడకుండా ఊపిరి కూడా తీసుకోలేదు.
అందుకే ఇలా ఎవరికీ కనిపించకుండా మమ్మల్ని చూసుకోవడానికి హాస్పిటల్లో ఉంది. ఇప్పుడు ఇదంతా చెప్తే డాడీ ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో. అసలు తను నా అమ్ము అని నాకు తెలిసిపోయింది అని అమ్ముకి తెలిస్తే అమ్ము ఇక్కడ నుండి కూడా మళ్ళీ పారిపోతుంది. అమ్ముకి ఇప్పుడే నాకు తను ఎవరో తెలిసిపోయింది అన్న విషయం తెలియకూడదు. ముందు నేను డాడీ క్యూర్ కావాలి. అప్పటి వరకు అమ్ము నా కళ్ళ ముందే ఉండాలి. ఆ తర్వాత అసలు ఏంటి తన సమస్య అనేది తెలుసుకోవాలి. అలా జరగాలంటే ఇప్పుడు నేను ఏమీ తెలియనట్టుగానే ఉండాలి అని అనుకుంటాడు వీర్. అప్పుడే డాక్టర్స్ వీర్ని రాజేంద్ర చక్రవర్తిని చెక్ చేయడానికి లోపలికి వస్తారు. వాళ్ళతో పాటే మనస్విని కూడా లోపలికి వస్తుంది. డాక్టర్ చెక్ చేస్తూ అన్ని రిపోర్ట్స్ చూసి everything is fine mister Veer Chakravarthy and Rajendra Chakravarthy, ఇంకొక 2 డేస్ తర్వాత మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తాము. రాజేంద్ర చక్రవర్తి గారు మీరు మాత్రం ఎమోషనల్ అవ్వకూడదు. ఇంకొకసారి హార్ట్ అటాక్ వస్తే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు ఇంకో 6 మంత్స్ వరకు మెడిసిన్ వాడాలి, చాలా జాగ్రత్తగా వాడాలి అని అంటారు డాక్టర్స్. తర్వాత డాక్టర్స్ వీర్ వైపుకి చూస్తూ మీరు చాలా తొందరగా రికవర్ అవుతున్నారు వీర్ గారు. ఇంకో 15 డేస్ మీరు రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. బాడీ లోపల ఫ్రాక్చర్స్ ఏమీ కాలేదు, కానీ తలకి తగిలిన గాయం, బాడీకి తగిలిన గాయాలు మానాలి అంటే ఆ మాత్రం టైం పడుతుంది. తలకి పెద్ద గాయం తగిలింది కదా, ఎందుకైనా మంచిది అని ఫ్యూచర్లో ఇబ్బంది కాకుండా అని బ్రెయిన్ స్కానింగ్స్ కొన్ని రకాల టెస్టులు చేయిస్తున్నాము. 2 రోజులు సమయం పడుతుంది. ఆ తర్వాత ఇద్దరిని డిశ్చార్జ్ చేస్తామని చెప్తారు డాక్టర్స్. మనస్విని కూడా వీరకి రాజేంద్ర చక్రవర్తి గారికి ఎలాంటి ప్రమాదం లేదని హ్యాపీగా ఫీల్ అవుతుంది. వీర మనసుని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. వీరు తన మనసులో చూస్తే అస్సలు అమ్ములా కనిపించటం లేదు. బాగానే మేకప్ వేసుకుంది. చిన్నతనం నుండి ఈ తెలివితేటలు ఏం తక్కువ లేదు. ఉన్న తెలివితేటలన్నీ నా మీదనే ప్రయోగిస్తుంది. నిన్నటి నుండి నేను గుర్తుపట్టలేదు అంటే బాగానే ప్లాన్ చేసింది. చెప్తా చెప్తా, ఇంతకీ ఇంత రివెంజ్ తీర్చుకుంటానని కోపంగా అనుకుంటూ ఉంటాడు వీర్. మనసుని వీర్ని చూస్తూ వీర ఏంటి అలా చూస్తున్నాడు నన్ను? కొంపతీసి నేనెవరో కనిపెట్టేశాడా? లేదులే, కనిపెట్టేసి ఉంటే అడిగేవాడే కదా, కానీ అనుమానం వచ్చినట్టుంది అని అనుకొని కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటుంది మనస్విని. దేవ్ భోజనం తీసుకుని వస్తాడు. మనస్విని రాజేంద్ర చక్రవర్తి గారికి తినిపిస్తూ ఉంటుంది. వీరు తినకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటి వీరు గారు తినకుండా ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు దేవ్. వీర్, ఈ నర్సు గారు డాడీకి తినిపిస్తుంది కదా, తర్వాత నాకు కూడా తినిపిస్తుంది అని అంటాడు. దేవ్, ఏంటి వీరు గారు 2 రోజుల నుండి తను తినిపిస్తా అన్నా కూడా మీరే తింటున్నారు, ఇప్పుడు అలా మాట్లాడుతున్నారు అని అడుగుతాడు. వీరు చిరుకోపంగా మనస్విని చూస్తూ మనం హాస్పిటల్కి అమౌంట్ పే చేస్తున్నాం కదా, వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వాలి అని అంటాడు మనస్విని ఓరగా చూస్తూ. మనస్విని ఏంటి వీర ఇలా మాట్లాడుతున్నాడు అనుకొని సరే వీరు గారు మీకు కూడా తినిపిస్తాను అని అంటుంది. మనస్విని వచ్చి స్పూన్ పట్టుకొని గ్లౌజ్ ఉన్న చేతులతో తినిపిస్తూ ఉంటే నాకు స్పూన్తో తింటే తిన్నట్టుగా అనిపించదు అని అంటాడు వీర్. అప్పుడు మనస్విని గ్లౌజెస్ తీసి తన చేతికైన గాయాలు వీరు చూస్తాడని, వీరకి తను ఎవరో తెలిసిపోతుందని అనుకొని, ఇది హాస్పిటల్ కదా వీరు గారు, హైజెనిక్గా ఉంటుంది కదా, స్పూన్తోనే తినండి అని అంటుంది. కానీ వీరు మాత్రం నాకు అసలు తిన్నట్లు ఉండదు, తినిపిస్తారా లేకపోతే డాక్టర్స్కి చెప్పి ఇంకో సిస్టర్ని మా కోసం అపాయింట్ చేయమంటారా అని అంటాడు. మనసుని కోపంగా తన మనసులో వీర కొన్ని విషయాలలో చాలా మొండిగా ఉంటాడు అనుకొని, సరే తినిపిస్తాను వీరు గారు, డాక్టర్స్తో చెప్పకండి అని గ్లౌస్ తీసేసి తన హ్యాండ్ వాష్ చేసుకొని వస్తుంది. చేతులకైన గాయాలకి సరిగ్గా ట్రీట్మెంట్ చేసుకుపోవడంతో ఇంకా ఆ గాయాలు పచ్చిగానే ఉంటాయి. ఆ గాయాల మంటకి మనసుని కళ్ళలో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఇక తప్పదు, ఈ చేతులతో భోజనం ఎలా కలపాలి అని అనుకొని, నా చేతులకి గాయాలయ్యాయి అందుకే భోజనం కలపలేను అని అంటుంది మనసుని. వీర్ మనస్విని చేతులను చూస్తాడు. వీరు తన మనసులో తన చేతులకి అయిన గాయాలు తగ్గాయా లేదో తెలుసుకోవాలి అని ఇదంతా చేస్తున్నాను అని అనుకుంటాడు. వీర్ మనసుని చేతులు పట్టుకొని చాలా బాధపడుతూ, ఏంటిది నర్సు గారు, మీ చేతులకి ఇంత గాయాలయ్యాయి అని అంటాడు. రాజేంద్ర చక్రవర్తి గారు కూడా, అవును ఆ గాయాలని అలా ఎలా వదిలేశారు, ఎందుకు, వాటికి మందు పెట్టాలి కదా అని అంటూ ఉంటే మనసుని మాత్రం గ్యాస్ ట్రబుల్ క్లీన్ చేస్తూ ఉంటే కింద పడి పగిలిపోయింది, వాటిని తీస్తూ ఉంటే చేతులకి గాయం అయ్యింది అని అబద్ధం చెప్తుంది.